స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఈరోజు ఈ కార్యక్రమం మన లింగపాలెం గ్రామంలో ఉన్నటువంటి శ్రీ సరమ్మ తల్లి ఆలయ ప్రాంగణం నుంచి స్వాములు, కన్య స్వాములు, గణస్వాములు, కత్తి స్వాములు, భవానీలు, పుచ్చుమాతలు, మణికంఠలు, శివస్వాములు, ఆంజనేయ మాలదారులు, వెంకటేశ్వర స్వామి మాలదారులు, భవానీ మాలదారులు అందరి చేత కూడా ఈ నగర సంకీర్తన కార్యక్రమం నిర్వహించే స్వామి. గ్రామం యొక్క సస్యశ్యామలంగా స్వాములందరూ కూడా గ్రామం ఎంతో అభివృద్ధి చెందాలని, రైతులు కానీ సిరి సంపదలు, పాడి పంటలతో వ్యవసాయాలు, వ్యాపారాలు అంతా బాగుండాలని ఈ నగర సంకీర్తన కార్యక్రమం శ్రీ సరమ్మ తల్లి అయ్యప్ప స్వామి అన్న సమారాధన కమిటీ వారు నిర్వహించారు స్వామి. మాలదారులు అందరి చేత కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. ఇది ఎంతో మన గ్రామానికి పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం స్వామి. అలాగే నిత్యం నాలుగు వందల మంది స్వాములకి ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం స్వామి.
ఆయన ముందు రానివ్వండి చెప్పి అయింది.
నాలుగు వందల మంది స్వాములకి భక్తుల యొక్క దాతల యొక్క సహాయ సహకారంతో ఈ అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్న స్వామి. ఎంతో వైభవంగా స్వాములు మాలవార్లు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు స్వామి. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి. స్వామి సొంత వారికి వెనక్కి వచ్చేయండి స్వామి, కాదు సొంత వారికి స్వామి.